అందరికీ నమస్కారం. ఈరోజు మనం భూమి క్రాప్ కేర్ వాలి లెజెండ్ కొట్టినటువంటి పొలంలో ఫీల్డ్కి రావడం జరిగింది. రైతు పెద్దపల్లి గ్రామం. అన్న, ఎలా పనిచిందా మీకు ఇప్పుడు లెజెండ్ అనే ప్రోడక్ట్ కొట్టిన తర్వాత?
మన పొలంలో లద్దె పురుగు ఉండేదన. అంతకుముందు ఫేమ్ కొట్టినా పని చేయలేదు.
అవును.
లెజెండ్ అని కొత్త కంపెనీ వచ్చింది. అది వాళ్ళు కొట్టమన్నాక నేను డౌట్తో కొడదామా వద్దా అని చెప్పి కొద్దిగా ఆలోచిస్తే, ఆలోచించినాక లెజెండ్ కొట్టనా, దీని రిజల్ట్ బాగుంటుందని వాళ్ళు చెప్పినారు. చెప్పిన కారణంగా నేను లెజెండ్ తీసుకొని వచ్చి కొట్టినానన్న. లద్దె పురుగు మొత్తం మాడిపోయింది.
ఇప్పుడు ఇగో మీరే చూస్తున్నారు. ఇక్కడ చూడండి ఒకసారి పురుగుల పరిస్థితి ఎలా ఉన్నదో ఆ లెజెండ్ అనే ప్రోడక్ట్ కొట్టిన తర్వాత.
ఇక్కడ మొత్తం మాడిపోయింది. మొత్తం ఈ సైజు ఉండేటివి కూడా మొత్తం ఎక్కడ కూడా బంద్ అయిపోయింది.
ఇక్కడ ఇగో ఇక్కడ ఉన్నది. ఇక్కడ చూపించు జగదీష్. ఇంకో ఇంకో ఇది చెట్టుకి. పురుగు మొత్తం అతుక్కొని చెట్టుకే ఉండిపోవడం జరిగింది. మొత్తం చనిపోయి మొత్తం మాడిపోయింది. అక్కడక్కడ కింద పడ్డ దగ్గర కూడా చూసిన.
ఆఫ్ చేసేసి మళ్ళీ
దగ్గరకు వచ్చి దగ్గరకు రా. ఓకే.